ఇవి ఈరోజు మనము నేను అనేది ఏమిటో చూద్దాం. నేను అంటున్నాం కదా మనం, ఆ నేను ఏమిటి? నువ్వెవరు కాదు, నువ్వు ఏమిటి, నువ్వెవరనేది లేదు, నువ్వు ఏమిటి? మనము ఇరవై నాలుగు పదార్థాలు కలిసిన మనం. మొత్తం ఎన్ని పదార్థాలు? ఇరవై నాలుగు ప్లస్ మనం అంటే ఇరవై ఐదు. ఇరవై ఐదు పదార్థాలు కలిస్తే మనం ఇక్కడ ఇలా ఉన్నాం. ఇరవై ఐదు పదార్థాలని ఎలాగో చూద్దాం. ఈ నేను అనేది ఏమిటంటే వీడిని జీవుడు అంటారు, లేదా పురుషుడు అంటారు. వీడు పైలోకాల నుంచి ఒక్కడిగా బయలుదేరుతాడు, ఒంటిగా. దాన్ని చైతన్యం అని కూడా అంటారు, శుద్ధ చైతన్యము. ఏమంటారు? శుద్ధ చైతన్యము. ఇంకో పదము ఆత్మ పదార్థము. వాడు ఒక్కడే బయలుదేరుతాడు కిందకి వచ్చి ఒక తొడుగు తొడుక్కుంటాడు. ఆ తొడుగు పేరేమిటంటే కారణ శరీరము. ఆ కారణ శరీరంలో రెండు పదార్థాలు ఉన్నాయి, చిత్తము, అహంకారము. ఒక్కడిగా బయలుదేరాడు పైలోకాల నుండి, అంటే మనం మనం ఒక్కరిగా బయలుదేరాం. బయలుదేరి ఒక తొడుగును తొడుక్కున్నాం. ఆ తొడుగు పేరు కారణ శరీరము. ఆ శరీరంలో రెండు పదార్థాలు ఉన్నాయి, చిత్తము, అహంకారం. అప్పుడు ఇప్పుడు ఎంత అయ్యాం మనం? ఒకడు ప్లస్ రెండు ఎంత అయ్యాం? మూడు అయ్యాం. ఓకే, ఇంకొంచెం కిందకు వచ్చాడు. ఇంకొంచెం కిందకు వచ్చి పదిహేడు పదార్థాలు తొడుక్కున్నాడు. ఈ తొడుగును ఏమన్నారంటే సూక్ష్మ శరీరము అన్నారు. ఈ సూక్ష్మ శరీరంలో ఏమున్నాయి? పదిహేడు ఉన్నాయి. ఏమిటా పదిహేడు అంటే మనసు, బుద్ధి, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రలు. మనసు, బుద్ధి రెండు. ఓకే, పంచ జ్ఞానేంద్రియాలు అంటే ఐదు, పంచ కర్మేంద్రియాలు అంటే ఐదు, ఐదు ఐదు పది ప్లస్ రెండు పన్నెండు, పంచ తన్మాత్రలు అంటే ఐదు. ఎన్నయ్యాయి? పదిహేడు. పదిహేడు ఎంతమంది ఎన్ని ఉన్నాయి? మూడు. జీవుడు ఒక్కడే బయలుదేరాడు, ఒక్కడు. చిత్తము అహంకారం అంటే కారణ శరీరం, అది రెండు, అక్కడికి మూడు. ఈ మూడు ప్లస్ పదిహేడు ఎంత? ఇరవై అయ్యాయి. మళ్ళీ కిందకు వచ్చాడు కొంచెం, ఆ కింద ఇదే ఈ భూమండలమే, ఆ కింద మూడోది. ఇక్కడ మూడో తొడుగు తొడుక్కున్నాడు. ఆ మూడో తొడుగుని ఏమంటామంటే భౌతిక శరీరము అంటాం. ఇప్పుడు ఇక్కడ ఈ శ్రీనివాస్, నా పేరు శ్రీనివాస్. ఈ శ్రీనివాస్ అనేవాడు మీ ఎదురుగుండా ఇలా కూర్చున్నాడు కదా, ఈ కనిపించేది ఈ ఐదు, దీన్ని పంచభూతాలు అన్నారు. అంటే ఇరవై ప్లస్ ఓ ఐదు ఎంత? ఇరవై ఐదు. దీన్ని రెండు భాగాలు చేయాలి. ఒకటే బయలుదేరాడు, వాడు వేరు, ఇరవై నాలుగు వేరు. వన్ ప్లస్ ట్వంటీ ఫోర్, ఒకడు వేరు, ఇరవై నాలుగు వేరు. వాడిని ఒక్కడిని పురుషుడు అన్నాడు, ఇరవై నాలుగుని కలిపి ప్రకృతి అన్నారు. ఈ రెండింటి కలయనే పురుష ప్రకృతి కలయిక అన్నారు. దీన్ని మన పురాణాలలో పంచవింశతి అని చెప్పారు. పంచ అంటే ఐదు, వింశతి అంటే వందలో ఐదో భాగం. ఐదు ప్లస్ వందలో ఐదో భాగం ఎంత? ఇరవై. ఇరవై ప్లస్ ఐదు ఎంత? ఇరవై ఐదు.